ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి గౌరవ పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, వీడియోగ్రాఫర్ మిత్రులు, అదేవిధంగా ఫోటోగ్రాఫర్ మిత్రులకు అదేవిధంగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశానికి ఈరోజు ఈ మీడియా సమావేశం బీసీ కుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశాన్ని జేఏసీ చైర్మన్ అయినటువంటి అన్న కుందారం గణేశ్చారి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి సహచర బీసీ ఉద్యమకారులకు, మహిళా సోదరిమణులకు, కుల సంఘాల నాయకులకు, విద్యార్థి యువజన సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. సోదరులారా, వచ్చే నెల ఆగస్టు 7వ తేదీన, ఆగస్టు 7 బీసీలకు ఒక ప్రత్యేకమైన రోజు ఇది. దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మొదటిసారి ఓబీసీలకు ఉద్యోగ రంగం లోపల 27% రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్టు స్వర్గీయ ప్రధానమంత్రి విపి సింగ్ ఇలా ప్రకటించినటువంటి రోజు ఆగస్టు 7. మండల్ కమిషన్ దుమ్ము దులిపి ఆ మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తున్నామని ప్రకటించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఆగస్టు 7. ఆ ఆగస్టు 7 పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో జాతీయ ఓబీసీ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు రేపు ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి ఈ మహాసభ 10వది. కాబట్టి ఈ ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి 10వ జాతీయ ఓబీసీ మహాసభకు 29 రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. దేశంలోని అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలను, దేశంలో ఓబీసీల కోసం గొంతెత్తుతున్న ఉద్యమకారులను ఈ సమావేశంలో ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా, ఈ ఆవిష్కరణ సందర్భంగా నిన్న మొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు బీసీ రిజర్వేషన్ల విషయంలో సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి విషయాలు మాట్లాడుతున్నారు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, అదేవిధంగా బండి సంజయ్ గారు ఏమని మాట్లాడుతున్నారంటే, తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ 42% పెంచితే ఆ 42% రిజర్వేషన్లలో 10% ముస్లిం సామాజిక వర్గానికి ఇవాళ అమలు జరుగుతాయి. కాబట్టి ముస్లింలకు అమలు జరిగేటువంటి రిజర్వేషన్లను మేమెందుకు ఆమోదించాలి అని చెప్పి వారు ఆరోపణ చేయడం జరిగింది. నేను అంటున్నా, ఒకరు రాష్ట్ర అధ్యక్షుడు, ఒకరు కేంద్ర మంత్రి. ఇప్పుడు విద్యా ఉద్యోగాల్లో బీసీలలోనే బీసీఈ కేటగిరీ కింద ముస్లిం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అది ఎంత శాతం అమలవుతున్నాయో మీకు తెలియదా? ముస్లిం రిజర్వేషన్లు కేవలం 4% మాత్రమే అమలవుతున్నాయి. 4% రిజర్వేషన్లు అమలవుతుంటే 10% రిజర్వేషన్లని ఎందుకు ప్రాపగండం చేస్తున్నారు? ఎందుకు అబద్ధము మాటలు చెప్తున్నారు? ఎందుకు బీసీ సమాజాన్ని, మొత్తం తెలంగాణ సమాజాన్ని గందరగోళపరుస్తున్నారు? దీనివల్ల మీకు ఏం ప్రయోజనం అని మేము అడుగుతున్నాం. అంటే ఆడలేక మధ్యలో ఓడినట్టు ఇవాళ మీరు ఈ 42% రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టి తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును ఆమోదించి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, ముఖ్యంగా ఇక్కడి రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా బండి సంజయ్ గారికి, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారి మీద బాధ్యత ఉన్నది. ఈ బాధ్యతను తప్పించుకోవడం కోసం, ఈ బాధ్యత నుంచి మెల్లమెల్లగా వైదొలగడం కోసం, బీసీలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను అధిగమించడం కోసం ముస్లింలను సాకుదోయిస్తారు. ఈ వేదిక ద్వారా వారికి ఒక నేను సవాల్ విసురుతున్నా. ఒక బీసీ నాయకుడిగా ఇవాళ వారికి ఒక సవాల్ విసురుతున్నా. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఓబీసీ 27% రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అమలు చేస్తుంది ఓబీసీలకు. అందులో ముస్లిం కులాలు లేవా? మరి దేశవ్యాప్తంగా ముస్లిం రిజర్వేషన్ ఎందుకు అమలు చేస్తారు?
అదేవిధంగా మీ ఎన్డీఏ భాగస్వామ్యంతో ఉన్నటువంటి రాష్ట్రాలలో కూడా ముస్లిం రిజర్వేషన్ ఎందుకు అమలు చేస్తారు? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? ఇంతెందుకు, దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ చెప్తున్నా. ఎన్డీఏ భాగస్వామ్యం ఉన్నటువంటి రాష్ట్రం ఏది? ఎక్కడికో మనము ఆలోచించవలసిన అవసరం లేదు. పక్కనున్నటువంటి ఏపీ, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఉంది. మరి బీజేపీ కూటమి ఉన్నటువంటి ఇవాళ ఏపీలో మీ ప్రభుత్వమే ఉంది కదా, మరి అక్కడ ముస్లింలకు 4% రిజర్వేషన్ ఎందుకు అమలు చేస్తారు? దీని మీద బండి సంజయ్, రామచంద్రరావు సమాధానం చెప్పాలి. ఏపీలో ఎందుకు 4% ముస్లింలకు రిజర్వేషన్ అమలు చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వంలో ఎందుకు 27%లో ముస్లిం రిజర్వేషన్ అమలు చేస్తున్నారు? అంటే ముస్లిం రిజర్వేషన్ను సాకుగా చూపించి ఇంట్లో ఎలుకలు ఉన్నాయని చెప్పి ఇల్లు తగలబెట్టుకుంటామా? ఇంతకుముందు విక్రమ్ గౌడ్ చెప్పినట్టు మీకు సవరించే అటువంటి అధికారం మీ దగ్గర ఉంది. రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పంపితే ఆ బిల్లును సవరించి కానీ, మార్పులు కానీ, చేర్పులు కానీ చేసి ఇవాళ చేసే అటువంటి అధికారం మీ చేతులు ఉంది. అది చెయ్యకుండా ఈరోజు దొంగ మాటలు ఎన్ని రోజులు చెప్తారు? ఎన్ని రోజులు బీసీలను మోసం చేస్తారు? బీజేపీ అంటే అది బీసీ పచ్చి వ్యతిరేక పార్టీ అయిపోయింది. నేను ఆ పార్టీ మీద ఉన్నటువంటి వ్యక్తిగత కోపంతో అనడం లేదు, ఆ పార్టీ బీసీ వ్యతిరేక వైఖరి అవలంబించిన విధానాన్ని బట్టి నేను అంటున్నా. ఎందుకంటే నిన్నగాక మొన్న ఒకే ఒకరు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ గారు ఉండే, ఒక బీసీ పోస్ట్ కూడా తీసేసారు. హర్యానా గవర్నర్గా దత్తాత్రేయ గారిని కూడా తొలగించేసారు. తెలంగాణ నుంచి ఒక బిడ్డ, ఒక బీసీ బిడ్డ దత్తాత్రేయ గారిని తొలగించారు. అదేవిధంగా బీసీను సీఎం చేస్తానని బీజేపీ చెప్పింది. బీసీని సీఎం చేయకపోగా కనీసం ప్రతిపక్ష నాయకుడైనా సీఎం చేయాలి కదా, అది ప్రో లీడర్ అయినా చేయాలి కదా. ఉన్న బీజేపీ ఎమ్మెల్యే 8 మందో 9 మందో గెలిస్తే ఉన్న దాంట్లో అత్యంత సీనియర్ ఎవరు? రాజాసింగ్. రాజాసింగ్ 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. బీసీలలో అత్యంత వెనుకబడిన కులానికి సంబంధించినటువంటి లోధి సామాజిక వర్గానికి సంబంధించిన రాజాసింగ్ ఒక బీసీ బిడ్డ. ఆ రాజాసింగ్ని ఇవాళ మీరు ఎందుకు సస్పెండ్ చేశారు? బండా దత్తాత్రేయని గవర్నర్ పదవి నుంచి తొలగిస్తారు. ఇవాళ ప్రో లీడర్గా రాజాసింగ్కు ఇవ్వాల్సినటువంటి అర్హత ఉండి ఇవ్వకపోగా ఒక అగ్రకులానికి సంబంధించిన మహేశ్వర్ రెడ్డికి ఇస్తారు. ఆ తర్వాత ఆ తర్వాత ఇవాళ మళ్ళీ ఇవాళ రాజాసింగ్ గారిని బీజేపీ పార్టీ నుంచి పొమ్మనలేక పొగబెట్టి మెడలు పట్టి బయటికి గెంటేసారు. అంటే అదే కాదు, బీజేపీ పార్టీ అధ్యక్షునిగా బీసీలకు ఊరడించి ఊరడించి అదిగో ఇదిగో అదిగో అని చెప్పి బీజేపీ పార్టీ ఒక బీసీకి అధ్యక్ష పదవి ఇస్తా అని చెప్పి ఎందుకు బీసీకి అధ్యక్ష పదవి ఇవ్వలే? ఒక ఈటల రాజేందర్ గారికో, ఓ బండి సంజయ్ గారికో, అరవింద్ గారికో, లేకపోతే మా తల్లోజు ఆచారి గారికో, అదేవిధంగా ఎవరన్నా కానీ ఒక బీసీ బిడ్డకి ఎందుకు అవకాశం ఇవ్వలే? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా అగ్రకులాలకే అవకాశం ఇచ్చింది. అంటే అగ్రకులాలకు అవకాశం ఇస్తుంది, బీసీలను పొమ్మనకుండా పొగబెడుతుంది. ఇది కాదా మీ బీసీ వ్యతిరేక చర్య? ఈ అన్నిటికి తోడు ఇన్ని బీసీ వ్యతిరేక చర్యలు చేసి అన్నిటికి తోడు 42% రిజర్వేషన్లు పెంచుతామన్నటువంటి మీరు, 42% రిజర్వేషన్లకు ఆమోద ముద్ర వేయాల్సిన మీరు ఢిల్లీలో 3 నెలలుగా మీ దగ్గర మూలుగుతుంది ఫైలు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి పోయినటువంటి బీసీ బిల్లు 3 నెలలుగా కేంద్ర ప్రభుత్వం వద్ద ఢిల్లీలో పెట్టుకున్నారు. మరి దాన్ని ఎందుకు ఆమోదించడం లేదు? అంటే మీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉందా లేదా? మీ బీసీలకు ఏం అనుకూలంగా చేశారు? బీసీలకు ఇన్ని అన్యాయాలు చేస్తే మరి బీజేపీ పచ్చి బీసీ వ్యతిరేక పార్టీ ఎందుకు అనకూడదు? ఇవాళ చేయాల్సినటువంటి బీజేపీ జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి 2 విధానాలు ఉంటాయా? తెలంగాణ గల్లీలోనూ బీసీ బిల్లుకు మద్దతు ఇస్తుంది, ఢిల్లీ వాంగనే దాన్ని వ్యతిరేకిస్తుంది. అంటే ఇది ఎక్కడి వైఖరి? అంటే మీకు బీసీల పట్ల ఇవాళ వ్యతిరేక వైఖరి ఉందనడానికి ఎన్ని సాక్ష్యాలు. మిమ్మల్ని బీజేపీ పార్టీని బీసీలు వదిలే ప్రసక్తే లేదు. మీరు బీసీలకు చేసిన పాపాలు పోవాలంటే మీరు ఇప్పటికైనా 42% రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నాయి కాబట్టి దాన్ని ఆమోదించి తీసుకొస్తే మీరు బీసీలకు చేసినటువంటి మోసాలు, అన్యాయాలు ఆ బిల్లుతోటైనా సరిదిద్దేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఈ అన్ని ఇక్కడ పెట్టుకొని లేచి లేచి ఎగిరెగిరి పడుతున్నావు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మొదటి నుంచి సామాజిక రిజర్వేషన్లకు వ్యతిరేకి. తాను ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు విద్యార్థి దశలోనే మండల్ కమిషన్ ఉద్యమం జరిగింది. అప్పుడు రిజర్వేషన్లకు అనుకూలమైన ఉద్యమం జరిగింది, రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం జరిగింది. రిజర్వేషన్లకు వ్యతిరేకమైన ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి రామచంద్రరావు గారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పాల్గొన్న వ్యక్తికి బీజేపీ పగ్గాలిస్తే బీసీలకు న్యాయం ఎట్లా జరుగుతుంది?
రేపు బీసీలకు టికెట్లు ఇవ్వరు, బీసీలకు న్యాయం జరగదు, ఆ ప్రభుత్వం ఆ పార్టీ అధికారం రాదు. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి, లేకపోతే బీసీలే మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టడానికి సిద్ధమవుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. అదేవిధంగా BRS నాయకులంతా లత్కోరు మాటలు కూడా మాట్లాడతలేరు. BRS నాయకులు మాట్లాడితే ఇలా నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టుంది. ఒక 42% రిజర్వేషన్ల మీద జీవో తీసుకురావాలని చెప్పి ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా చెప్తున్నా. ఇదే ప్రెస్ క్లబ్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టి టీఆర్ఎస్ నాయకులు, నేను వాళ్ళ పేరు చెప్పను కానీ మీరే సాక్షులు, మీరే రాశారు. ప్రభుత్వానికి దమ్ము ఉంటే రిజర్వేషన్ల పెంపు మీద జీవో తీసుకురమ్మనండి అన్నారు. BRS కు దమ్ముంటే ఆర్డినెన్స్ తీసుకురావాలి అన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం BRS పార్టీ వాళ్ళ సరే డిమాండ్ చేస్తున్నారు కదని చెప్పి జీవో తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొస్తే మళ్ళీ ఇప్పుడు ఈ జీవో కోర్టులో నిలబడదు, ఈ ఆర్డినెన్స్ నిలబడదు, కాబట్టి 9th షెడ్యూల్లో పెట్టాలి అని అంటున్నారు. మీరు నాలుకనా తాటిమట్టనా అని అడుగుతున్నా. ఒక మనుషులు ఒక పార్టీ రెండు మాటల ధోరణి ఎట్లా మాట్లాడతారు? రెండు నాలుకల ధోరణి కాదు, మూడు నాలుకల ధోరణి. BRS పార్టీలు ఉన్న ఒక వర్గమేమో జీవో దేవాలి ఆర్డినెన్స్ తేవాలంటారు. BRS పార్టీలు ఉన్న ఇంకొక వర్గమేమో 9th షెడ్యూల్లో పెట్టాలి, 9th షెడ్యూల్లో పెడితేనే రాజ్యాంగ రక్షణ ఉంటుందంటారు. ఇంకొక నాలుకేమో ఆ జీవో మా వల్లనే వచ్చింది అని చెప్పి రంగులు పూసుకొని సంబరాలు చేసుకుంటారు. ఇంకో ఇది BRS పార్టీ ఘన చరిత్ర. అంటే బీసీలంతా అంటే అమాయకులు అనుకుంటున్నారా? కనీసం చూస్తున్నారు మా దిక్కనేది కనీస పరిజ్ఞానం ఉందా? నేను అంటున్న BRS పార్టీ నాయకులు నిన్న హైదరాబాద్లో ధర్నా చేశారు. ధర్నా చేయడాన్ని నేను స్వాగతిస్తున్నా. కానీ ఆ ధర్నా చేసినప్పుడు ఎవరిని డిమాండ్ చేయాలి? 9th షెడ్యూల్లో పెట్టాలి అని ఎవరిని డిమాండ్ చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేతిలో అధికారం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. నేను అంటున్నా, అసలు మీరు ధర్నా చేస్తారు కదా, మరి కులగణన జరిగినప్పుడు కేసీఆర్ కులగణనలో ఎందుకు పాల్గొనలే? దానికి ముందు సమాధానం చెప్పాలి BRS నేతలు. మా బీసీ నేతలే 10 ఏళ్ళు కేసీఆర్ పాలనలో కుక్కిన పేనులుగా పడి ఆ టీఆర్ఎస్ ఉన్నారు. కుక్కిన పేను ఎట్టుంటుందో అట్ట కుక్కిన పేనులుగా నోరు తెరవకుండా పెదవులు తెరవకుండా పదవుల కోసం పెదవులు మూసుకొని కేసీఆర్ దగ్గర ఉన్నారు కదా. ఈ 34% ఉన్న రిజర్వేషన్ను 18% తగ్గించడానికి అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు నిన్న ధర్నా చేసిన నాయకులే కదా చేతులెత్తి ఓటేసింది. మీకు తెలియదు అప్పుడు రిజర్వేషన్ తగ్గించే విషయము? రిజర్వేషన్లు తగ్గించింది వీళ్ళే.
కులగణనలో పాల్గొనొద్దని చెప్పింది వీళ్ళే. కులగణనలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా కులగణన పాల్గొనలే. పాల్గొనకపోగా కులగణన జరుగుతుంటే ప్రభుత్వం ఇంటింటికి వచ్చి బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది, రేషన్ కార్డు అడుగుతుంది, తొప్ప తోలు అడుగుతుంది. కాబట్టి ఇవన్నీ చెప్తే సైబర్ నేరగాళ్ళ చేతిలోకి పోతాయి, దీనికి ఎవడు బాధ్యుడు, రేవంత్ రెడ్డి బాధ్యుడు అని చెప్పి గందరగోళం సృష్టించి నానా యాగి చేసిర్రు. కులగణనలో పాల్గొన కూడా చేసిర్రు. ఇలా అంత కూడా సంతాపం తెలిపినట్టు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇవాళ మీరు పునీతులైపోయి మేము చూడలేదా మీరు ఏం చేసారో 10 ఏళ్లలో బీసీలకు? మేము ప్రత్యక్షంగా చూసినాం కదా. రిజర్వేషన్లు కోర్టు తీర్పుల ద్వారా తగ్గించరని అంటున్నారు కదా టీఆర్ఎస్ నాయకులు. నేను ఒక సవాల్ విసురుతున్నా, కోర్టు తీర్పులు లేకుండా మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 41% రిజర్వేషన్ అమలు చేసే అవకాశం ఉంది. ఆర్డినెన్స్ వద్దు, జీవో వద్దు, కోర్టు తీర్పులు లేవు. ఉదాహరణకు గ్రేటర్ హైదరాబాద్ ఉంది. అందులో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో ఎస్సీలకు 8%, ఎస్టీలకు 1%, 9% ఎస్సీ ఎస్టీలకు పోయింది. మిగిలిందంతా 41%. 41% బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసే అవకాశం BRS పార్టీకి, ప్రభుత్వానికి ఉండే. ఈ విషయం మేము పోయి చెప్పినాం. అయినా కూడా చెవిటోని ముందు శంఖ ముందున చెందంగానే 41% రిజర్వేషన్ అమలు చేయకుండా నిర్లక్ష్యంగా బీసీల మీద కక్ష కట్టి వ్యవహరించారు. మరి మీరా ఇవాళ బీసీల గురించి నేను అంటున్నా, మీకు అసలు BRS పార్టీకి రిజర్వేషన్ అమలు చేయాలని చిత్తశుద్ధి ఉందా లేదా? ఉంది అనుకుంటే మీరు ప్రభుత్వం కులగణన డేటా తీసి బీసీ కులాల జనాభా ఎంత ఉందో తేల్చి, అందులో సామాజిక రాజకీయ వెనుకబడితనం ఉందో తేల్చి, దీనికి ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి, దీనికి ఒక ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, శాసన ప్రక్రియ, అన్ని ప్రక్రియలు కంప్లీట్ చేసుకుని ఒక చట్టబద్ధంగా పోవాలనుకుంటే మీరే BRS పార్టీ సపోర్ట్ చేయవలసింది పోయి, BRS పార్టీ స్వాగతించాల్సింది పోయి, మీరే ఆ జీవో నిలబడదు, కోట్లు కొట్టేస్తారు. మీరేమన్నా జ్యోతిష్యులా? BRS నేతలు నాయకులా జ్యోతిష్యులా? జ్యోతిష్యం చెప్తుర్రా? జ్యోతిష్యం పెట్టుకోండి, ఆ చిలుకలు పట్టుకొని కూర్చోండి. అంటే మీరే బీసీలకు రిజర్వేషన్లు అందొద్దనే కుట్ర ఉంది. ఓరన్న రేపు కోర్టుల కనుక కేసు వేస్తే అది మీ బాధ్యతే. ఎందుకంటే తెలియనోనికి తెలిసినట్టు, ఎవరికి తెలియనోనికి తెలిసినట్టు కోట్ల కొట్టుడు పోతుంది, కోట్ల కొట్టుడు పోతుంది, కోట్ల కొట్టుడు పోతుంది, 1,00,000 సార్లు అంటున్నారు. నేను అంటున్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కేసీఆర్ గారిని ఢిల్లీలో దీక్ష కూర్చోమనండి, మేము BRS పార్టీని నెత్తిలే మోస్తాం. నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు ఢిల్లీలో దీక్ష కూర్చోమనండి. కేసీఆర్ మౌనవ్రతం పాటిస్తాడు.
అదేవిధంగా ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే, నేను చివరిగా చెప్పేది, సమయం అయిపోయింది. BRS నాయకుల వైఖరి ఎంత గమ్మత్తుకుందంటే, కేటీఆర్ గారు హరీష్ రావు గారేమో పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి, ఏ రేవంత్ రెడ్డి నీకు దమ్ముందా, నీకు దమ్ముంటే స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టు అని డిమాండ్ చేస్తారు. వీళ్ళే హరీష్ రావు, నేను పేపర్ కటింగ్స్ క్లిప్పింగ్స్ అన్ని చూపిస్తా. హరీష్ రావు కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఓడిపోతామనే భయంతో స్థానిక ఎన్నికలు పెట్టకుండా పారిపోతుర్రు, మీకు దమ్ముంటే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని BRS పార్టీలో ఉన్నటువంటి హరీష్ రావు కేటీఆర్ డిమాండ్ చేస్తాడు. అదే బీఆర్ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ నాయకులు మళ్ళీ సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి 42% రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే ఎన్నికలు పోవాలంటారు. అంటే ఒక పార్టీ, అది పార్టీ పాండబన, ఆ పార్టీకి ఏమైనా సిద్ధాంతం ఉందా? మేము పూలే జయంతి రోజు పోస్టర్ ఆవిష్కరణ చేద్దామని హైదరాబాద్ సంబంధించిన ఒక మంత్రి దగ్గరికి పోతే ఆ పోస్టర్ను తీసి అవతల పడేసిపోయిండు. ఒక్క నిమిషం కూడా పోస్టర్ ఆవిష్కరణ చేయడానికి టైం ఇయ్యలే. ఆయన నిన్నొచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు జై బీసీ అని. మరి ఈ కమిట్మెంట్ 10 ఏళ్లలో ఎక్కడ పోయింది మీద అని అడుగుతున్నా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా బీజేపీ BRS నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఒకవైపు 9th schedule కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు జూలై 21 నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ పార్లమెంట్ సమావేశాల్లో కేంద్రం స్పందించే విధంగా పోరాటం చేయండి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించండి. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఆర్డినెన్స్ను, జీవోను ఒక రక్షణ కవచంలాగా ఉండండి, ఈ రిజర్వేషన్లకు వైపున నిలబడండి. అదేవిధంగా గవర్నర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, నిన్ననే బీసీ రిజర్వేషన్ 42% పెంచుతూ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారికి, జిష్ణుదేవ్ వర్మ గారికి ఇవాళ పంపించడం జరిగింది. మీ ద్వారా గవర్నర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి బీసీల విషయంలో సానుకూలంగా వివరించి ఈ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ను తొందరగా ఈ లపంగి సన్యాసుల మాటలు వినకుండా దయచేసి బీసీల పట్ల సానుకూలంగా ఉండి ఇవాళ ఆ బిల్లును యథావిధిగా అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, కోర్టులకు పోతుర్రో కోర్టులకు పోతుర్రో అని ఒకటే కారు కూతలు కూసే వాళ్ళకి నేను చెప్తున్నా, బిడ్డ కోర్టుకు పోయేవాడు ఎవడో మేము తెలుసుకుంటాం, వాళ్ళ మూలాలు ఏందో తెలుసుకుంటాం, ఎవడు ఫైనాన్స్ చేస్తుండో, ఎవడు ఎంకరేజ్ చేస్తుండో, ఎవరు వాళ్ళని ఇవాళ న్యాయస్థానాలను అడ్డుపెట్టి బీసీలను నోటికాడు ముద్ద గుంజుకోవాలని చూస్తురో వాళ్ళని గుర్తించి వెంటాడి వేటాడి వాళ్ళని భరతం భరతం అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇవాళ మా ధర్మం, మేము 60% జనాభా ఉంటే 42% అడుగుతున్నామయ్యా రిజర్వేషన్లు. మా జనాభా దామాష ప్రకారం కూడా అడుగుతలేము. మరి మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీరు 10% ఉంటే 10% రిజర్వేషన్ అమలవుతున్నాయి కదా, మేమేమైనా అంటున్నామా? మీరు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎంజాయ్ చేస్తుంటే మాకంటే మార్కులు కటప్ మార్కులు తక్కువ వస్తున్నా కూడా మేము సపోర్ట్ చేస్తలేం కదా. మరి మేము పెద్ద మనసుతోటి సరే మా సోదరులని ఓపిక పట్టుకొని ఉన్నాం కదా. మీరు కనుక అగ్రకుల సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ సోదరులు ఎవరు కూడా ఎక్కడ న్యాయస్థానాలు కానీ ఇంకొకటి పోనీయకండి. ఒకవేళ అగ్రకులాల సోదరులు పార్టీల భ్రమల పడి అగ్రకులాల నాయకుల మాటలు నమ్మి పోతే మాత్రం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లా అమలవుతాయో, ఏ విధంగా అమలవుతాయో, దాని కథ ఏందో, దాని కామేష్ ఏందో మేము చూసుకుంటాం. Thank you, ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.